Vijay Deverakonda, Mrunal Thakur hero హీరోయిన్లుగా రూపొందించిన movie Family Star. Sri Venkateswara creations బ్యానర్పై ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఈ చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. గీతా గోవిందం వంటి బ్లాక్ బస్టర్ తర్వాత విజయ్ దేవరకొండ దర్శకుడు పరశురామ్ కాంబినేషన్లో వస్తోంది ఈ మూవీ. ఇప్పటికే ఈ సినిమాపై విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. గోపి సుందర్ ఈ చిత్రానికి సంగీత దర్శకుడిగా చేశారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్, పాటలు, టీజర్, ట్రైలర్ సినిమాపై అంచనాలు విపరీతంగా పెంచేశాయి. ట్రైలర్ కట్స్ కూడా అదిరిపోయిందనే పాజిటివ్ టాక్ ఇప్పటికే వచ్చింది. ఇటు యూత్ ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ ఐదున ఈ సినిమా ఉగాది కానుకగా థియేటర్లో సందడికి చేయబోతోంది. ఈ చిత్రాన్ని వీక్షించినటువంటి కొందరు ఇండస్ట్రీ పెద్దలు కూడా తమ అభిప్రాయాన్ని చాలా పాజిటివ్గా వ్యక్తపరుస్తున్నారు. ముందు రోజే అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమవుతాయని తెలిసిందే. తాజాగా అమెరికా నుంచి ఈ సినిమా టాక్ కూడా వస్తోంది. అక్కడ ఇప్పటికే కొన్ని చోట్ల ఈ సినిమా ప్రీమియర్స్ ప్రదర్శితమయ్యాయి. ఈ సినిమా అదిరిపోయిందని, మరో గీతా గోవిందం లాంటి బ్లాక్ బాస్టర్ హిట్ విజయం అందుకున్నాడని ఈ సినిమా చూసిన జనమైతే తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సినిమా గురించి ఒకే ఒక్క మాట చెప్తున్నారు. ఫ్యామిలీ స్టార్లో ఫస్ట్ హాఫ్ చాలా ఫన్నీగా కామెడీతో సాగిందని, విజయ్ దేవరకొండ కామెడీ టైమింగ్ ఈ సినిమాలో మరో లెవెల్లో ఉందంటున్నారు. ఆయన నటన ఆకట్టుకునే విధంగా ఉందని, యాక్షన్ సీక్వెన్స్లో మాస్ ఆడియన్స్ని మరోసారి ఆయన దగ్గర చేసుకున్నారని అంటున్నారు. ఇక విజయ్ డైలాగ్స్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. యూత్ బాగా కనెక్ట్ అవుతారు. హార్ట్ టచింగ్ డైలాగ్స్ కూడా ఇందులో అద్భుతంగా ఉన్నాయంటున్నారు. అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎమోషన్స్ బాగా కనెక్ట్ అయ్యేలా దర్శకుడు కథమలిచిన తీరు కూడా అందరూ ఫిదా అవుతున్నారు. హీరోయిన్ మృణాల్ హీరోని యావండి అని పదే పదే పిలవడం ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతుంది. ఇక సెకండ్ హాఫ్ అయితే చాలా ఎమోషనల్గా దర్శకుడు చూపించిన తీరుకి ఫిదా అయ్యారు. క్లైమాక్స్ కూడా అద్భుతంగా ఉందని అంటున్నారు. ఇక దర్శకుడు పరశురామ్ టేకింగ్ ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకునే విధంగా ఉందని కూడా టాక్ వస్తోంది. ఫ్యామిలీ స్టార్లో ఎంటర్టైన్మెంట్ చాలా బాగుందనే టాక్ కూడా వినిపిస్తోంది యూఎస్ఏ నుంచి. ఫ్యామిలీ స్టార్లో హీరో హీరోయిన్ల క్యారెక్టరైజేషన్ గురించి సినిమా చూసిన ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. సో అంతలా కనెక్ట్ అయిపోతున్నారు ఈ సినిమా చూసిన తర్వాత. ఇక గీతా గోవిందం చిత్రానికి మంచి ఆల్బమ్ ఇచ్చారు గోపీసుందర్. మరోసారి ఆ మ్యాజిక్ రిపీట్ అయిందనే చెప్పుకోవాలి ఈ సాంగ్స్ బట్టి. అమెరికాలో విజయ్ దేవరకొండ బిగ్గెస్ట్ రిలీజ్ ఇది. ఫ్యామిలీ స్టార్ అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్తో వస్తోంది. సినిమాపై ఎన్నో అంచనాలు ముందు నుంచే ఉన్నాయి. దానికి అనుగుణంగానే భారీగానే ప్లాన్ చేశారు రిలీజ్ కోసం. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా అదిరిపోయాయి. ఎనభై రెండు శాతం మేర ఇప్పటికే బుకింగ్స్ కూడా అయిపోయాయి. కలెక్షన్స్ కూడా ఇక్కడ భారీగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అద్భుతమైనటువంటి పాజిటివ్ రివ్యూస్ వస్తూ ఉన్నాయి ఇక్కడి నుంచి. సో రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అవబోతోంది. ఇప్పటికే పాజిటివ్ టాక్ రావడంతో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే రిపీట్ అవుతుందంటున్నారు సినీ అభిమానులు.